భారతదేశ ప్రజలమగు మేము
భారతదేశ ప్రజలము భారతదేశంలో సార్వభౌమ, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మరియు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావం, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధన, స్వేచ్ఛను, అంతస్తులోను, అవకాశంలోను, సమానత్వమును మరియు వారందరిలో వ్యక్తిగత గౌరవమును, జాతీయ ఐక్యత మరియు అఖండతను విడిపోని ఐక్యత చేకూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు
భారతదేశమును సార్వభౌమ, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మరియు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావం, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధన, స్వేచ్ఛను, అంతస్తులోను, అవకాశంలోను సమానత్వమును మరియు వారందరిలో వ్యక్తిగత గౌరవమును, జాతి ఐక్యత మరియు అఖండతను విడిపోని ఐక్యత చేకూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్ట, నిజాయితీగా అంకితమవడం పూర్వముగా తీర్మానించుకుని రాజ్యాంగ సభయందు ఇందు మూలంగా ఈ రాజ్యాంగమును అంగీకరించి అధిశాసనం చేసి మాకు మేమే ఇచ్చుకున్నాం.
సత్యనిష్ట, నిజాయితీగా అంకితమవడం పూర్వముగా తీర్మానించుకుని రాజ్యాంగ ఇందు మూలంగా రాజ్యాంగాన్ని అధిశాసనం చేసి మాకు మేమే ఇచ్చుకున్నాం.
ఈ దేశ పౌరులుగా భారత రాజ్యాంగానికి ఆధారమైన
ఈ దేశ పౌరులుగా భారత రాజ్యాంగ
దాని ప్రియాంబుల్ ప్రస్తావనలోని విషయాలతో 1950 జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజు మాకు మేమే.
గణతంత్ర దినోత్సవం రోజు మాకు మేమే.